కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఉద్యోగులకు అష్యూర్డ్ pension scheme అయితే తీసుకురావడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ గ్యారంటీ అనమాట. అయితే దీంట్లో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీంట్లో చేరొచ్చు అని చెప్పేసి చెప్తున్నాయి. అసలు ఈ పథకం విధి విధానాలు చూసుకుంటే దీన్ని యూపీఎస్ అని చెప్పేసి తీసుకొచ్చారన్నమాట. సో గతంలో ఉన్న npsని మార్చి యూపీఎస్ కింద అయితే తీసుకొచ్చారు. 50% పెన్షన్ అయితే ఇస్తారంట. కాకపోతే ఇది పొందడానికి 25 సంవత్సరాలు సర్వీస్ చేసి అయితే ఉండాలి. అంటే 25 సంవత్సరాలు సర్వీస్ చేస్తున్న వారికి 50% పెన్షన్ ఇస్తారు. అది ఎలాగిస్తారంటే రిటైర్ అవ్వడానికి 1 ఇయర్ ముందు మొత్తం దాన్ని యావరేజ్ చేసి అందులో 50% ఇవ్వడం జరుగుతుంది. 25 ఏళ్ళు సగం పెన్షన్గా అందుకోవాలంటే నిండాల్సిన కనీసం సర్వీస్ అనమాట. అది సగం పెన్షన్ రావాలంటే. ఇక 60% పెన్షన్ అయితే అంటే అందులో 60% పెన్షన్దారు మరణించాక వారి భాగస్వామికి పెన్షన్ అందే రూపంగా అయితే ఇస్తారన్నమాట. ఏదైతే 50% పెన్షన్ వస్తుందో అంటే ఆ 50% పెన్షన్ మళ్ళీ 60% పెన్షన్ ఒకవేళ తను చనిపోతే భాగస్వామికి ఇస్తారు. ఇక 10,000 రూపాయలు అనేది ఉద్యోగి లభించే కనీస పెన్షన్ అనమాట. సో కేంద్ర ప్రభుత్వం కనీస పెన్షన్ 10,000కి అయితే చేసింది. 10 ఏళ్ళు పెన్షన్కు అర్హత సాధించాలంటే కావాల్సిన కనీస వయస్సు అంటే కంపల్సరీ 10,000 కనీస పెన్షన్ రావాలంటే 10 సంవత్సరాలను సర్వీస్ చేయాలన్నమాట. ఇక ఇతర ప్రయోజనాలు ద్రవ్యోల్బణ సూచి లెక్క అనమాట. ఇది గ్యారంటీ పెన్షన్, గ్యారంటీ కుటుంబ పెన్షన్, గ్యారంటీ కనీస పెన్షను, కరువు భత్యాన్ని, డియర్నెస్ రిలీఫ్, డిఆర్ పారిశ్రామిక కార్మికులకు వర్తింపజేసే అఖిల భారత వినియోగదారుల సూచి ఆధారంగా నిర్ణయిస్తారు. 10వ వంతు గ్రాట్యుటీకి అదనంగా పదవీ విరమణ చేసిన రోజు ఏక మొత్తం చెల్లించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఇది నెలకు సంబంధించి వేతన మొత్తంలో వేతనం ప్లస్ డిఏ 10వ వంతును లెక్కగట్టి చెల్లిస్తారు. దీనికి ప్రతి 6 నెలల సర్వీసును కూడా ఒక యూనిట్గా పరిధిలోకి తీసుకుంటారన్నమాట. ఈ చెల్లింపులకు పెన్షన్ ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి చెప్తున్నారు. కొత్తగా ప్రభుత్వం కొత్తగా భారం పడదన్నమాట. ఉద్యోగులు కొత్తగా తీసుకొస్తున్న యూపీఎస్ను ఎంచుకుంటే అదనపు భారం పడదు. ప్రస్తుతం 10% చెల్లించే చెల్లింపులే ఉంటాయన్నమాట. ప్రభుత్వ వాటా 14.5% నుంచి 15%కి అయితే పెరుగుతుంది. ఇప్పటికే పదవీ విరమణ చేసిన వారికి యూపీఎస్ బకాయిలను చెల్లించడానికి 800 కోట్లు అదనంగా ఖర్చు అవుతుందని వాటా తెలిపిందనమాట ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వాటా. అయితే ముఖ్యంగా ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. అయితే దీనివల్ల ఉపయోగం లేదని చెప్పేసి వీరైతే చెప్తున్నారు. డబ్బులు చెల్లించి తీసుకునే పెన్షన్ అయితే మాకు వద్దని ఇక్కడ ఉద్యోగులు అందరూ చెప్తున్నారు అన్నమాట. సో ఈ విధంగా కొత్త విధానం అయితే ఉంది. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.